కొడతారు, ఒకటి తీసి పంపించుకుంటే కథం అవుతుంది. ఏమే అన్నగారు?
మన ganja కేసులు చేయడం జరిగింది. నిన్న కూడా MDMA కూడా పట్టుకోవడం జరిగింది. ఇట్లా ఎప్పుడు కూడా చాలా కేసులు చేస్తున్నాం. ఇంకెవరైనా సరే మన దగ్గర ఎవరైనా పెడ్లర్స్ ఉన్నా, ట్రాన్స్పోర్టర్స్ ఉన్నా, కన్జ్యూమ్ చేస్తున్నా కూడా మీరు డయల్ 100 కానీ, మన సైబరాబాద్ వాట్సాప్ కానీ, టీన్యాబ్ వాట్సాప్ నెంబర్ కూడా మీకు అందరికీ సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ యొక్క సమాచారాన్ని అందరూ మీరు చేరవేసినట్లయితే మన సొసైటీని తెలంగాణలో కానీ సైబరాబాద్లో కానీ ఈ ganja రహిత, డ్రగ్ రహిత సమాజాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఇది అంతా కూడా మనం ఇది మన కాడ వాడకపోయినా కూడా రేపు ఎక్కడో ఒక్కడ వాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మన స్టూడెంట్స్, ఈ యొక్క నేటి యువత అంతా కూడా నిర్వీర్యం కాకుండా ఉండాలంటే అందరం కూడా అప్రమత్తంగా ఉండి ఈ సమాచారాన్ని ఎవరు తెలిసిన సమాచారాన్ని వాళ్ళు షేర్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద మొత్తంలో సీజ్ చేసినటువంటి ఈ గాంజాని ఎమ్మటే కోర్టు ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం. ఈ టీం అందరినీ కూడా నేను మేడ్చల్ జోన్ తరఫున కూడా అందరినీ నేను అభినందిస్తున్నాను.